నువ్విచ్చే రక్తం మరొకరికి జీవితం, ఒకరి దానం మరొకరికి ప్రాణం. రక్తదానం చెయ్యండి, ప్రాణదాతలు అవ్వండి. రోటరీ సంస్థ నూట పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో రోటరీ సంస్థ తుని ఇన్నర్ వీల్ క్లబ్ మరియు రోటరాక్ట్ క్లబ్స్ ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు గురువారం రోటరీ హాల్, రోటరీ వీధి, కొత్తపేట, తునినందు మెగా రక్తదాన శిబిరం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు నిర్వహించబడును. మనిషి శరీరంలో రక్తం అతి ప్రధానమైనది, అతి విలువైనది. నిత్యం మనకు కావలసిన ప్రాణవాయువు సరఫరా చేస్తూ మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఇలాంటి రక్తదానం చేయడం వలన మనం ఒకరికి ప్రాణం పోసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చెయ్యండి. గమనిక: బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు కూడా రక్తదానం చెయ్యవచ్చు. వివరములకు సంప్రదించండి. Project chairman doctor A Harikrishna, cell number nine zero three zero eight nine seven zero three four. President K N L S Varma. Project vice chairman doctor T Nagireddy, cell number nine eight double six four six six five one four. Secretary K Kishore Reddy. Project vice chairman M Nagasuresh, cell number nine six zero double three double three double three nine. Treasurer K Eshwar Ganesh. రక్తదానం ప్రాణదానమే.
మన తునిపట్నంలో ఉన్నటువంటి రోటరీ క్లబ్ వారు తునిపట్న ప్రజలకు ఎన్నో రకాల సేవలు అందించడం జరుగుతూ ఉంది. అదే ప్రక్రియలో ఈ నెల ఇరవై రెండు లక్షవారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం వరకు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరుగుతుంది. తుని పట్టణంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా రక్తదానం చేసి ఎంతోమంది జీవితాలు ప్రాణాపాయం నుంచి బయటపడడానికి అవకాశాలు కలుగుతాయి. కాబట్టి ఎక్కువ మంది రక్తదానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.